Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి దాదాపు ఒక 25 రోజులు పైగా ఒక 2-3 వచనాలను తీసుకొని మనము అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో మనుషులు మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది దాదాపుగా 25 రోజులకు పైగా ఆ మాటల మీద ధ్యానించాం. చాలామంది చాలా విషయాలు అందులో నేర్చుకున్నామండి అని ప్రభువుని మహింపరిచారు. వారి ప్రత్యేకంగా మెసేజ్ ద్వారా కూడా నాకు తెలియచేశారు. నేను ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరిన్ని మార్నింగ్ వర్తమానాలు ఏదో ఒక ముక్క తీసుకొని సాగదీయడానికో, కాలం సరిపెట్టడానికో, మొక్కుబడి లాగానో నేను చేయటం లేదు. మీకు చక్కటి సబ్జెక్టు ఇవ్వడానికి బైబిల్లో మంచిగా మార్నింగ్ ఒక బైబిల్ స్టడీ అనుకోండి, లేదా బైబిల్లో ఏదైనా ఒక చక్కటి నీతి వాక్యం అనుకోండి, అలా తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. కనుక మీరు వినండి, నేర్చుకోండి. అలాగే మీ స్నేహితులకు కూడా దయచేసి ఈ షార్ట్ మెసేజ్ అందరివి ఒక మాట తీసుకొని చెప్పొచ్చేమో, కానీ నేను మాత్రం మీకు ఒక చక్కటి బైబిల్ ఉదయకాలం అందు ఒక మాట మీద ఓ సబ్జెక్ట్ మీ ముందుంచాలని నేను ఆశిస్తున్నాను. కనుక అందరూ కూడా వినండి, అందరి చేత వినిపించండి. ఓకే, ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో యెషయా ఎవరు అంటే, యెషయా ఆమోస్ కుమారుడు. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం ఉంది, అవగాహన ఉందికా మీకు? యెషయా గ్రంథం అంటే పాత నిబంధనలోది. 66 పుస్తకాలు ఉన్నాయి, 66 అధ్యాయాలు, సారీ 66 అధ్యాయాలు ఉన్నాయి అందులో. బైబిల్లో అతి పెద్ద పుస్తకం యెషయా గ్రంథం, 66 అధ్యాయాలు. బైబిల్ మొత్తము 66 పుస్తకాలు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు 66 పుస్తకాలు. ఈ యెషయా గ్రంథములో 66 అధ్యాయాలు కలిగిన ఆ బుక్ అది. అందుకే చాలా మంది ఏమంటారంటే దీన్ని మినీ బైబుల్ అని అంటారు యెషయా గ్రంథాన్ని. యెషయా పెళ్లి చేసుకున్నాడు, వివాహితుడు. ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరు బిడ్డలకు అర్థమయ్యే పేర్లు పెట్టాడు. షర్యా షూబు. యెషయా గ్రంథం 8వ అధ్యాయము 3వ వచనంలో ఉంటుంది. షర్యా షూబు అంటే శేషము తిరిగి వచ్చును అని అర్థం. రెండో కుమారుడు పేరు మహార్ షలాల్ హష్ బాజ్, త్వరగా కొల్లగొట్టబడుతుంది అని అర్థం.
చాలా అర్థాలు భావాలు కలిగిన పేర్లు పెట్టాడు. ఆ కాలానికి ఆ పేర్లు వర్తిస్తాయి ఆ కాలానికి. యెషయా దేవుని ప్రవక్త. క్రీస్తు పూర్వం 742 ప్రాంతంలో దేవుడు యెషయాను పిలిచి ప్రవక్తగా నియమించారు. ఉజ్జియా రాజు మరణించిన సంవత్సరానికి దేవుడు యెషయాని పిలిచాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం. యెషయా గ్రంథంలో 66 అధ్యాయాలు ఉన్నాయని చెప్పా. అందులో ఈరోజు 2వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు ధ్యానం చేద్దాము. ఈ ప్రాముఖ్యంగా రాబో దినాలలో ఎవరైతే ప్రభు మందిరము పర్వతమును ప్రధానమైనదిగా ఎంచి ఆ పర్వతం మీద ఉన్న దేవాలయమునకు వస్తారో అటువంటి వారికి శాంతి సమాధానాలు ప్రభు దయచేస్తాడు అని యెషయా ప్రవక్త తెలియజేస్తున్నాడు. మరో మాట, చీకటిలో నివసిస్తున్న యాకోబు వంశస్థులను, అనగా ఈరోజు మనలను ఎవరైతే చీకటిలో, సమస్యలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో ప్రభువు దగ్గరికి వస్తే ఆయన దయచేసే వెలుగులో జీవిస్తారని ఆహ్వానిస్తున్నాడు. ఈ ఉదయకాలం ముందు ప్రభు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. మీరు చీకటిలో ఉన్నారా? అంటే చీకటి అంటే సమస్యల్లో ఉన్నారా? ఈ ఉదయకాలం ముందు మీరు బంధకాలలో ఉన్నారా? క్లిష్ట పరిస్థితులలో ఉన్నారా? అనారోగ్యంలో ఉన్నారా? కనుక రండి, నేను నా వెలుగులో మిమ్మల్ని నడిపిస్తాను అని అంటున్నాడు. ఎంత చక్కటి మాటలు. యెషయా గ్రంథం 2వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు. పరమగీతాలు 2వ అధ్యాయము 8వ వచనంలో, నా ప్రియుని పిలుపు వినిపించుచున్నది, అతడు పర్వతముల మీద పరిగెత్తుకొని వచ్చుచున్నాడు, కొండల మీద దుముకుచూ వచ్చుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు గనక ఆయన దగ్గరికి వస్తే ఆయన నీ దగ్గరికి ఎంత స్పీడ్గా వస్తున్నాడు చూడండి. పరమగీతాల్లో చెప్తున్నాడు. విన్నారా? మీరు గనక ఒక్క అడుగు గనక ఆయన దగ్గరికి వేస్తే ఆయన ఎన్ని అడుగులు స్పీడ్తో దుముకుతూ మీ దగ్గరికి వస్తున్నాడో చూడండి. కనుక ఆయన దగ్గరకు వచ్చిన వారికి ఏం చేస్తాడు ఆయన? రండి అని పిలుస్తున్నాడు కదా మిమ్మల్ని. వచ్చిన వారికి ఏం చేస్తాడు ఆయన? అంతరంగిక స్వస్థతలు ప్రసాదిస్తాడు. మొదట యేసయ్య ఒకసారి పడవ నుండి దిగిన వెంటనే దయ్యము పట్టిన వాడు ఒకడు సమాధులలో నుండి ఆయన యొద్దకు వచ్చెను. మార్కు సువార్త 5వ అధ్యాయం 2వ వచనం. ఈ వ్యక్తి సమాధుల్లో ఉన్నాడట. ఆ వ్యక్తి మృతులు నివసించే చోట ఎవరుంటారు అక్కడ సమాధుల దగ్గర?
చనిపోయిన వారిని పాతి పెడతారు. బతుకున్న వారు ఎవరు ఉండరు అక్కడ. వెళ్ళిన ఒక అర్ధ గంటలో చచ్చిపోయిన వ్యక్తిని కాల్చేయడమో పాతి పెట్టేయడమో చేసి వచ్చేస్తారు. బ్రతుకున్న వాళ్ళు ఉండడానికి కాదు ఆ ప్లేసు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి బ్రతుకుండగానే జీవిస్తున్నాడు సమాధుల్లో. గొలుసులతో ఎవ్వరు బంధించిన ఎవరికి లొంగని వంగని పరిస్థితి అతనిది. రాళ్లతో తను తానే గాయపరుచుకుంటున్న పరిస్థితి. కేకలు, అరుపులు చుట్టుప్రక్కల ఉన్న వారిని భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి. ఇతరులకు ఇబ్బందికరంగా మారిపోయిన పరిస్థితి. అంటే ఇంటిలో కుటుంబ సభ్యుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవించాల్సిన ఈ వ్యక్తి సమాధుల్లో మృతుల మధ్య నిర్జీవంగా బ్రతుకుతున్నాడు. విన్నారా? ఇంటిలో ప్రశాంతంగా గడపవలసిన వాడు సమాధుల్లో తిరుగుతున్నాడు, సమాధుల్లో పొర్లుతున్నాడు, అక్కడే తనకు తానే గాయాలు చేసుకుంటున్నాడు. ఈ రోజున చాలా మంది పరిస్థితి అలాగే ఉంది. ఆహ్లాదకరమైన ఇంటిలో ఉండవలసిన వాళ్ళు ఎంతసేపు కూడా నెమ్మది లేని బయటి ప్రపంచంలో ఉండడానికి ఇష్టపడుతున్నారు. కనుక అంటే రెండే రెండు, తన మానసిక స్థితి అన్నా బాగోనిదై ఉండాలి, లేదా నీ ఇంట్లో ఉన్న పరిస్థితి అన్నా బాగోనిదై ఉండాలి. ఎలా ఉండాలి అంటే సహజంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా బయటికి వెళ్ళాము అంటే త్వరగా పని ముగించుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. వెళ్ళగానే నా భార్య చక్కగా ఆప్యాయంగా మాట్లాడుతుంది, నా భర్త చక్కగా మాట్లాడతాడు, నా పిల్లలు, మాది స్నేహపూర్వకమైన ఒక ఇల్లు అన్నట్లుగా ఉంటే ఏ భార్య అయినా ఏ భర్త అయినా ఏ పిల్లలైనా బయట ఎక్కువగా ఉండడానికి ఇష్టపడరు. గమనించండి. కనుక రెండే రెండు అంటే అలా రాని వాళ్ళందరూ ఇల్లు పొరపాటు అని అనుకోవడానికి కాదు. ఆ వ్యక్తిలో అన్నా మానసిక స్థితి కరెక్ట్గా ఉండకపోవచ్చు. కొన్ని ఇళ్ళు బాగుంటాయి, ప్రశాంతంగా ఉంటాయి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కానీ ఇంట్లో యజమాని బయట తిరగడానికి ఇష్టపడతాడు, లేదా పిల్లలు తిరగడానికి ఇష్టపడతారు. అంటే ఇల్లుని మైనస్ అనకూడదు మనం. అతని మానసిక స్థితి బాగోలేదు, ఇంట్లో వారితో కలవడానికి ఇష్టపడటలేదు. కనుక ఈ ఉదయకాలమందు ఒకవేళ పురుషులైనప్పటికీ కూడా ఆఫీస్ అయినా లేదా ఏదైనా వర్క్ అయినా పెందరకడ ఇంటికి వెళ్ళిపోవాలి, అలాంటి మనసు రావాలి అంటే ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. గమనించండి. కనుక నేనంటాను, నీ ఇల్లు ఓ చిన్న పరలోకంలాగా ఉండాలి. చక్కగా చిరునవ్వులతో, లేదా స్నేహపూర్వకమైన ఇంకెలాంటి వారికి స్నేహితులు ఎందుకంటే బయట ఇంట్లోనే భర్త స్నేహితుడిగా వ్యవహరిస్తే, భార్య భర్తతో స్నేహితులాగా ఫ్రీగా మనసిప్పి మాట్లాడుకుంటే ఇంకా బయట ఆ స్నేహితులు దేనికి అసలు చెప్పండి? ఇతని పరిస్థితి బాగోలేదా? ఇంటి పరిస్థితి బాగోలేదా? మొత్తానికి ఇతన్ని ఏదో ఆవరించింది. అందుకని సమాధుల్లో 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 ఇంటికి చాలా దూరంగా జీవిస్తున్నాడు. ఇంటికి చాలా దూరంగా జీవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాళ్లతో కొట్టుకుంటున్నాడు, గొలుసులేసి బంధిస్తున్నారు. కానీ అతను స్వాధీనం చేయటం ఎవరి వల్ల కూడా కాటల్లా. ఇటువంటి వ్యక్తి వద్దకు యేసయ్య మేఘారూఢుడై ఉన్నత పర్వతం నుండి దిగి రావడం మనం చూస్తున్నాం. అంటే పరమగీతాలు అన్నారు చూసారా? అతడు పర్వతముల మీద పరిగెత్తుకొని వచ్చుచున్నాడు, కొండల మీదుగా దుంకుచూ వచ్చున్నాడు. ఎందుకని వస్తున్నాడు ఆయన? నీకోసం నువ్వు సమాధుల్లో ఉన్నావని, నీకోసం నువ్వు సమస్యల్లో ఉన్నావని, నీకోసం నువ్వు అప్పుల్లో ఉన్నావని, నీకోసం నీవు మానసిక స్థితి బాగోలేదని, నీకోసం నువ్వు ఒక్క అడుగు వేస్తే ఆయన ఎన్ని అడుగులు ఎంత స్పీడ్గా వస్తున్నాడు చూడండి. కనుక దావీదు కుమారా అని సంబోధిస్తూ తనలో ఉన్న దుష్ట శక్తుల కంటే అధిక శక్తిమంతుడు ఈయనే అని గ్రహించి పాదాల మీద పడ్డాడు. సాతాను శక్తులు దాదాపుగా 2000 దయ్యాలు ఆ వ్యక్తిలో ఉన్నాయి. దావీదు కుమారా అని సంబోధిస్తున్నాడు. ఒకే ఒక్క మాటతో ప్రభు అతన్ని ఆదేశించి అన్ని రకముల సాతానుల దుష్ట శక్తుల నుండి విడుదల కలిగించారు. తిరిగి మామూలు మనిషిని చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రభు వైపు ఒక్క అడుగు వేస్తే ఆయన మన వైపు 100 అడుగులు వేస్తాడు. ఈరోజు మార్నింగ్ మీరు చీకటిలో ఉన్నారా? సమస్యలలో బంధకాలలో ఉన్నారా? ప్రభు అంటున్నాడు, రండి నా వైపు మీరు రండి. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 1 నుండి 6 వచనాల్లో. అలాగే ఇతని మానసిక స్థితిని బాగు చేయడమే కాదు, శారీరక బాహ్యమైన స్వస్థతను కూడా ఇస్తాడండి ఆయన. ఆయన నీకు భౌతికమైన రోగమును కూడా తగ్గిస్తాడు. ఓసారి యేసయ్య బర్తమయి అనే గుడ్డివాడికి స్వస్థత ప్రసాదించారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 46వ వచనం. మనం కూడా ఆనాటి ఇశ్రాయేలు ప్రజల మాదిరి చేసిన తప్పులకు పశ్చాత్తాపడగలగాలి.
దేవుని వైపు మరలి తిరిగి రావాలి. చిత్తశుద్ధితో ఆయన పూజించగలగాలి. దేవుని చల్లని పాలన మన జీవితాలలో కొనసాగడానికి సమ్మతించాలి. మన ద్వారా ఈ లోకంలో దైవరాజ్యం వర్ధిల్లేట్లుగా చేయాలి. అప్పుడే మనము ఆయన దయచేసే వెలుగులో నడుస్తూ ప్రభు రెండో రాకడకు సిద్ధపడగలిగిన వారమవుతాం. అందుకే కదా నువ్వు ఇంకా సిద్ధపడలేదని ఆయన రాకడ నీ కోసం ఆలోచన చేస్తున్నారు. దేవుని సమయము ఆసన్నమైంది కనుక మనం ఎప్పుడు మెలకు కలిగి ఉండాలి. కనుక ప్రభు నిన్ను ఈ ఉదయకాలమందు రమ్మని పిలుస్తున్నారు. ఏ బంధకాలలో ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా ప్రభు దగ్గర రండి. ప్రభు ప్రతి సమస్య నుండి ఈ ఉదయకాలమందు మీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా కానీ విడుదల కలగజేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన మాటలు అందరికీ మేలు, దీవెన, ఆశీర్వాదం దయచేయండి. అలాగే ప్రాముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యం దయచేసి ప్రతి కుటుంబంలో కూడా శాంతి, సమాధానం, చక్కటి ఆత్మీయమైన వాతావరణం, స్నేహపూర్వకమైన వాతావరణము భార్యాభర్తలు బిడల మధ్య మీరు కలగజేసే ఆ సమాధానమును మీరు దయచేయమని, వారు దేని కొరకు మీ సన్నిధిలో వెతుకుతున్నారో, దేనికోసం వారు మీ సన్నిధిలో అడుగుతున్నారో, ప్రార్థిస్తున్నారో అవన్నీ కూడా ఈ ఉదయకాలమందు వారి వారి కుటుంబాలలో మేలులతోనూ, దీవెనలతోనూ, ఆశీర్వాదములతోనూ, శుభకార్యములతోనూ మీరు నింపి మేలు చేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.